పాలయ్యాను, నేను ఇది వదిలేసుకుంటున్నాను, దీన్ని అమ్మేసుకుని రికవర్ చేసుకోమన్న ఆయనే, ఆయన కుటుంబమే రెండు వేల నాలుగు వందలు పెట్టి, అంటే ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల సొమ్ముని రెండు వేల నాలుగు వందలు పెట్టి మళ్ళీ వీళ్ళే కొన్నారు. అంటే వీళ్ళు ఎగ్గొట్టిన డబ్బులతో వీళ్ళే కొన్నారన్నమాట. ఇంతకంటే నీచం, ఇంతకంటే దిగజారుతనం, ఇంతకంటే అరాచకం ఇంకేమైనా ఉందా? ఒక సామాన్యుడు గనక అప్పు తీర్చకపోతే నానా తిప్పలు పెట్టేటటువంటి బ్యాంకులు ఇట్లాంటి దోపిడీకి నిర్మోహమాటంగా నిస్సిగ్గుగా సపోర్ట్ చేస్తున్నాయంటే ఏమనాలా? రెండు వేల నాలుగు వందలు పెట్టి కొన్నటువంటి నా రెండు వేల నాలుగు వందల కోట్లు జమ చేసేసుకుని మిగతా డబ్బులు కూడా పట్టురారా అని చెప్పి పట్టుకెళ్ళి బొక్కలో దొయ్యకుండా చేస్తున్నారంటే ఏమనాలా? వీళ్ళ దుర్మార్గాల్ని ఏ విధంగా చూడాలి? అదే సందర్భంలో ఇప్పుడు ఒక వ్యక్తి బ్యాంకు లోన్ చెల్లించలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో జరిగినటువంటి ఘటనను చూస్తూ ఇప్పుడు పబ్లిక్ అందరూ ఇదే నిలదీస్తున్నారు. Middle class, lower middle class తిట్టింది.